వోల్ఫ్ త్రీ ఫిఫ్టీ నైన్ ఇది ఏడు పాయింట్ ఎనిమిది ఆరు దూరంలో ఉన్న మరొక ఎరుపు మరుగుజ్జు నక్షత్రం. అంటే ఇది కూడా ఒక డ్వార్ఫ్ స్టార్. ఇది లియో కాన్స్టలేషన్ అంటే నక్షత్ర మండలంలో ఉంది. ఇది సూర్యుడిలో టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది అండ్ సూర్యుని వ్యాసార్థంలో ఇరవై పర్సెంట్ మాత్రమే ఉంటుంది. సుమారు ఇది రెండు వేల ఏడు వందల కెల్విన్ ఉపరితల ఉష్ణోగ్రతను కలిగి ఉంది. వోల్ఫ్ త్రీ ఫిఫ్టీ నైన్ను యూవీ సెటీ రకం ఫ్లేర్ స్టార్గా వర్గీకరించారు. ఇది ఫోటోస్పియర్లో అయస్కాంత చర్య కారణంగా కాంతిలో సంక్షిప్త మరియు శక్తివంతమైన పెరుగుదలకు లోనయ్యే నక్షత్రం. ఇది ఒక నిమిషం కంటే తక్కువ సమయంలో దాని ప్రకాశాన్ని ఐదు రెట్లు పెంచుకుంటుంది. అంటే ఈ ఫ్లేర్స్ అనేది బాగా పెద్దగా రావడం వల్ల ఈ యొక్క కాంతి చాలా ఎక్కువగా ఉంటుంది, దానికి శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది దాదాపు మన సన్తో పాటుగా సోలార్ ఫ్లేర్స్ని జనరేట్ చేయగలదు. అంటే ఇది మన సన్ పరిమాణంలో టెన్ పర్సెంటే ఉన్నా కూడా మన సన్తో పాటుగా సోలార్ ఫ్లేర్ని జనరేట్ చేయగలదు. దానికి వచ్చేసి కారణం వచ్చేసి దాని ఫోటోస్పియర్లోని అయస్కాంత క్షేత్రాల కారణంగా. వోల్ఫ్ చాలా యంగ్ స్టార్. ఇది ఒక బిలియన్ సంవత్సరం కంటే చాలా తక్కువ వయసులో ఉంది. దీన్ని పెద్ద టెలిస్కోపులతో మాత్రమే చూడగలం.